ఈ దర్శన భారాన్ని వారు తెలియపరుస్తుండగా మనము దయచేసి మీరందరూ చేష్టలు మాని జస్ట్ మీ కళ్ళకు చెవులకు పని పెట్టండి.
జీవించెదము. సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము.
ఘటాన్ని ఘనంగా కాపాడుకోవాలి. నీ శరీరం దేవుని ఆలయమని మీరు విలువ పెట్టి కొనబడిన వారు.
Hello hello
సంఘమును కాపాడుటలో కాపరులుగా మీరున్నారు. సువార్తకి పోరాడుటలో సిద్ధపడిన సైన్యం మీరు.
మీ ప్రేమను ఎరుగని వారు అన్యాయముగా మేము చంపారు.
మీ త్యాగం మేము ఎన్నటికీ మరచిపోము. సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము.
యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈరోజు తండ్రి, నేను నా గృహములో నుండి నీ సత్య సువార్తను, ఈ OPHIR MINISTRIES దర్శనాన్ని తెలియచేయడానికి ప్రభా, ఈ సత్య సువార్తను తెగిద్దాం, మన దర్శనాన్ని దేశవ్యాప్తంగా తెలియచేద్దామని బయలుదేరి వెళ్తుండగా ఒక ముగ్గురు నలుగురికైనాను సరే ప్రభువా, ఈ సువార్తను చెప్పగలిగే భాగ్యాన్ని ఈ దినానికి నాకు అనుగ్రహించమని యేసు దివ్యనామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ ఒక సిస్టర్ ఉన్నారు. ఆవిడికి OPHIR MINISTRIES దర్శనాన్ని గురించి, యేసయ్య సువార్త గురించి చెప్పడానికి నేను దేవుని సహాయాన్ని అడుగుతున్నా. అమ్మా, అమ్మా, మీ మీకు యేసయ్య గురించి సువార్త చెప్పడానికి మీ దగ్గరకు వచ్చానమ్మా. అమ్మ, రెండు మాటలు యేసయ్య గురించి చెప్పే అవకాశాన్ని.
ఆపు. యేసయ్య ఏంటి? సువార్త చెప్తావా?
అవును.
అమ్మా.
అనుకుంటున్నావు? ప్రతి ఒక్కరికి ఇది ఒక పని అయిపోయింది. ఎలా వెళ్ళు, don't say anything, వెళ్ళు, అవసరం లేదు, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఏసై ఏసైని నమ్ముకు అమ్మ అమ్మ ఏసై నమ్ముకుంటే అమ్మ అమ్మ సిస్టర్ గారు సువార్త వినడానికి కూడా అంగీకరించలేదు. అయ్యో, ఎంత వేదన పడుతున్నానో నా హృదయంలో. ఏసయ్య, ఇంకొకరి దగ్గరికి వెళ్ళి సువార్తను చెప్పే భాగ్యాన్ని దయచేయండి ఏసయ్య. ఏసయ్య నీకే వందనాలు అయ్యా, నీకే వందనాలు దేవా, వందనాలు అయ్యా. మరొకరిని నా కన్నుల ఎదుట కనుపరుచులాగా సహాయం దయచేయండి దేవా. ఏసయ్యా నీకే పరిశుద్ధాత్మ దేవా, మీరే సహాయం దేని. స్తోత్రం, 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 స్తోత్రం. ఇక్కడ ఎవరో దేవుని వాక్యాన్ని వినగలిగే వ్యక్తిలాగా ఉన్నారు, ఒక పెద్ద వ్యక్తి. సరే, ఆయన కన్నా వెళ్ళి దేవుని సువార్త చెప్పడానికి ఆయన దగ్గరికి వెళ్తున్నాను. ఏ పరిశుద్ధాత్మ నువ్వే మాట్లాడయ్యా. ఏమండి, ఏసయ్యని నమ్ముకోండి. ఏసయ్యని తెలుసుకుంటే పరలోక రాజ్యం మీకు వస్తుందండి. మనిషిలో జన్మకర్మ పాపాలు అనేవి రెండు ఉన్నాయండి. అవి మీరు ఒప్పుకుంటే దేవుడు ఏసయ్య రక్తంతో కడగడానికి సిద్ధం.
బాబు ఇవన్నీ మాట్లాడబాక, నీ దగ్గర పర్మిషన్ ఉందా?
పర్మిషన్ అయ్యా, ఏసయ్య సువార్త చెప్పడానికి పర్మిషన్ అయ్యా.
వెళ్ళు వెళ్ళు. ఎల్లమ ఎల్లమన్నానా?
అయ్యా రెండు మాటలు రెండు అయ్యా అయ్యా రెండు మాటలు రెండు మాటలు చెప్తాను అయ్యా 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 తోసి తోసేం బాగండి అయ్యా.
ఇవన్నీ నాకు గిట్టవు. ఎల్లమన్నానా?
అయ్యా రెండు రెండు మాటలేనండి అయ్యా అయ్యా.
ఏ వెళ్ళు బాబు.
అయ్యో, ఈ సహోదరుడు కూడా నేను మంచి వ్యక్తి వింటాడని అనుకున్నానే, ఈ వ్యక్తి కూడా సువార్తను తృణీకరిస్తున్నాడు. ఇంకో వ్యక్తి దగ్గరికి వెళ్దాం, దేవుడే సహాయం చేస్తాడు. విన్నా అతను కూడా వింటాడేమో ట్రై చేద్దాం. చూడ్డానికి రౌడీలాగా ఉన్నాడు, మరి అతను ఏం చేస్తాడో ఏంటో. బ్రదర్ బ్రదర్ మీ పేరు మీ పేరు
ఎందుకు
అంటే ఏసయ్య మాటలు రెండు మాటలు మీకు చెప్తా.
ఏసయ్యా? ఏ ఎవరు నువ్వు ఏసయ్యా అంటున్నావు? ఎవరు నువ్వు? ఇది ఏరియా తెలుసా? మా ఏరియాకి వచ్చి ఏసయ్యా అంటున్నావేంటి? ఎవరు పంపించారు నిన్ను?
అయ్యా ఏసయ్య, ఏసయ్యని నమ్ముకుంటే పరలోకం ఉంటుంది అయ్యా.
ఏ ఎవరు పంపించారు ఏసయ్య అంటావు?
ఏసయ్యని నమ్ముకో అయ్యా.
ఏ ఎవడా చెప్పింది? ఏ రామో కృష్ణ రండిరా, ఎవడో వచ్చి ఏసయ్య అంటున్నాడు.
అయ్యా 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 ఎవరిని పిలవ అయ్యా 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 మీ మీ అయ్యా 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 మీ అయ్యా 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 అయ్యా.
ఏ ఎవడరా నిన్ను పంపించింది? మన ఏరియాకి వచ్చి ఏసయ్య అంటావా? ఎవరు పంపించారు నిన్ను?
అయ్యో, సువార్త చెప్పడానికి వెళ్ళిన నాకు ఏసయ్యా ఈ రక్తం కారే అంతగా సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చేవు. నేనైతే అలసిపోయానయ్యా, నీ సేవను నేను ఇంకా చేయలేనయ్యా, నువ్వే వచ్చి జరిగించుకో దేవా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
సేవకుడా ఓ సేవకుడా, అపోస్తుల బోధక పోరాడే యోధుడా. సేవకుడా ఓ సేవకుడా, అపోస్తుల బోధక పోరాడే యోధుడా. పోరాడి జయించే పరాక్రమ శూరుడా, పోరాడి జయించే పరాక్రమ శూరుడా. పోరాడు పోరాడు కడశ్వాస వరకు పోరాడు, పోరాడు పోరాడు కడశ్వాస వరకు పోరాడు. సేవకుడా ఓ సేవకుడా, అపోస్తుల బోధక పోరాడే యోధుడా. అపజయమెరుగని యేసయ్యతో కలసి సమర్పణ వీడక వెనకడుగేయక. అపజయమెరుగని యేసయ్యతో కలసి సమర్పణ వీడక వెనకడుగేయక ఆగిపోక సాగిపో జయముతో విజయముతో, ఆగిపోక ఆగిపో జయముతో విజయముతో. సేవకుడా ఓ సేవకుడా, అపోస్తుల బోధక పోరాడే యోధుడా.
క్రైస్తవ మతాలపై జరుగుతున్నటువంటి దాడులను అరికట్టడానికి, మతోన్మాద సమస్యలను ఎదిరించడానికి క్రైస్తవ సమాజం నుంచి ఆర్కేపీ అనేటటువంటి ఉద్భవించి క్రైస్తవులపై జరుగుతున్న అన్యాయాలు ఎదుర్కోవడం ఆర్కేపీ మీకు అండగా నిలుస్తుంది.
అవమానములైనా ఆవేదనలైనా ఉన్నత పిలుపును మరువక వెరవక, అవమానములైనా ఆవేదనలైనా ఉన్నత పిలుపును మరువక వెరవక, ఆగిపోక సాగిపో జయముతో విజయముతో, ఆగిపోక సాగిపో జయముతో విజయముతో.
జై ఆర్కేపీ, జై ఆర్కేపీ,
సేవకుడా ఓ సేవకుడా, అపోస్తుల బోధక పోరాడే యోధుడా. సింహాసనము నీ గమ్యస్థానమై దర్శనము కలిగి పరిశుద్ధతను వీడక, సింహాసనము ఆసనము నీ గమ్యస్థానమై దర్శనము కలిగి దర్శనము కలిగి పరిశుద్ధతను వీడక, ఆగిపోక సాగిపో జయముతో విజయముతో, ఆగిపోక సాగిపో జయముతో విజయముతో.
హల్లెలూయా, స్తోత్రం.
సేవకుడా ఓ సేవకుడా, అపోస్తుల బోధక పోరాడే యోధుడా.
వాక్యమనే ఖడ్గముతో, విశ్వాసమనే డాలుతో, నీతి అనే దట్టితో, రక్షణ శిరస్థానంతో, వాక్యమనే ఖడ్గముతో, విశ్వాసమనే డాలుతో, నీతి అనే దట్టితో, రక్షణ శిరస్థానముతో. ఆగిపోక సాగిపో, జయముతో విజయముతో.
పదండి.
ఆగిపో సాగిపో, జయముతో విజయముతో.
ఓ సాగిపో విజయంతో.
సేవకుడా, ఓ సేవకుడా, అపోస్తుల బోధకై పోరాడే యోధుడా, పోరాడి జయించే పరాక్రమ శూరుడా, పోరాడి జయించే పరాక్రమ శూరుడా.
సూర్యుడా సూర్యుడా
పోరాడు పోరాడు, కడశ్వాస వరకు పోరాడు, పోరాడు పోరాడు, కడశ్వాస వరకు పోరాడు, పోరాడు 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 పోరాడు, అపోస్తుల బోధకై పోరాడు, పోరాడు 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 పోరాడు.
పోరాడు పోరాడుదాం పోరాడుదాం.